హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కి స్వాగతం అండి. సో ఈరోజు వీడియోలో అయితే నేను Pant cutting చూపిస్తానండి. చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా సరే ఇంత ఫాస్ట్గా చేసుకోవచ్చా అని అనిపిస్తుంది అనమాట. అంత గేర్గా అయితే చెప్పాను, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ ఇదే కనుక మీ ప్యాంట్ క్లాత్ అనుకోండి, ఇప్పుడు నేను పేపర్ పైన చూపిస్తున్నాను కదా. సో ఇక్కడ ఇది ప్యాంట్ క్లాత్ అయితే 2 మీటర్లు ఉంటుంది. మ్యాక్సిమం ఏ డ్రెస్కైనా 2 మీటర్ల క్లాత్ ఇస్తారు, కొన్ని డ్రెస్సెస్కి మాత్రమే 2.5 వరకు ఇస్తారనమాట. సో ఇప్పుడు 2.5 ఉందనుకోండి, అదైనా సగానికి మడచాలి, 2 మీటర్లైనా సగానికి మడచాలి. కరెక్ట్గా ఇలా మడిచినప్పుడు మనకి ఇలా 1 మీటర్ లాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఫోల్డింగ్ అయిపోయినాక ఇది అవతల వైపుకి ఫోల్డ్ చేయాలి, అంతే. ఎప్పుడైనా సరే ప్యాంట్ ఫోల్డింగ్ ఇదే అండి, దీంట్లో కన్ఫ్యూజన్స్ ఏమీ అవసరం లేదు. సో బిగినర్స్ అయినా చాలా ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ పైన వైపున ఓపెన్స్ ఉన్నాయి, కింద వైపున ఫోల్డింగ్ ఉంది, నా వైపు ఫోల్డింగ్ ఉంది, అవతల వైపున ఓపెన్స్ ఉన్నాయి, ఇంతే. ఎప్పుడైనా సరే ఇదే మడత అనమాట. సో ఇప్పుడు పైన ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇవి 4 మడతలు ఉంటాయి అనమాట. కరెక్ట్గా 4 ఫోల్డింగ్స్ అనమాట. అయితే మనం ప్యాంట్ కుచ్చులు కుట్టుకుంటాం కదా, సో ఆ కుచ్చులు ఇక్కడ వైపున రావాలి, ఓపెన్స్ వైపునే రావాలన్నమాట. అప్పుడే మీ క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఫస్ట్ కావాల్సింది పొడవు, ప్యాంట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. సో పైన మాత్రం మీరు 6 ఇంచులు వదిలేసుకొని అక్కడ నుంచి కావాల్సిన లెంత్ అనేది తీసుకోవాలి. అంటే మీ ప్యాంట్ పొడవు ఎంత ఉంటే అంత తీసేసుకోండి, పైన మాత్రం 6 ఇంచులు వదిలేసుకోవాలి. దాని తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఏమో కింద కుట్టు కోసం పెట్టుకోవాలన్నమాట. సో చాలామంది ఇక్కడే బక్రం పట్టికి కూడా తీసుకుంటారు, కానీ అలా తీసుకోవద్దండి. సో ఇక్కడ కాల్ రౌండ్ వచ్చేసి 7 ఇంచెస్ తీసుకోవచ్చు, లేదా 6 ఇంచెస్ తీసుకోవచ్చు. దాన్ని కంపల్సరీ 1 ఇంచు కుట్ల కోసం కలుపుకోవాలన్నమాట. సో ఇలా తీసుకున్నాక ఇక్కడ నేను డ్రా చేశాను కదా క్రాస్ లైన్స్, అది ఖర్చు కోసం అనమాట. సో ఇప్పుడు ఇక్కడ పైన ఓపెన్స్ ఉన్న వైపు నుంచి మళ్ళీ సేమ్ 6 ఇంచులు వదిలేసుకొని అక్కడ నుండి 16 ఇంచుల వరకు మార్క్ వేసి ఇలా ఒక లైన్ డ్రా చేయాలి. ఇక్కడ మధ్యలో చిన్న రౌండ్ ఇవ్వాలి. అక్కడ ఎంత అని ఏం లేదని జస్ట్ ఒక 1 ఇంచ్ ఇచ్చినా సరిపోతుంది, అంతే. ఇక్కడ షేప్ అయిపోయింది కదా. ఇప్పుడు ఆ పాయింట్ ఈ పాయింట్ కలిపేసుకోవాలి. ఫస్ట్ స్ట్రైట్గా డ్రా చేయండి, తర్వాత చిన్న కర్వ్ షేప్ ఇవ్వండి. కరెక్ట్గా ఈ లైన్కి మధ్యలో ఒక చుక్క పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకొని ఈ విధంగా కర్వ్ షేప్ ఇచ్చేయాలి, అంతే. మీకు ప్యాంట్ షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే మీ దగ్గర స్కేల్ ఉందంటే స్కేల్ పెట్టైనా డ్రా చేసుకోవచ్చు. ఇదైతే ఇంకా ఫ్రీ హ్యాండ్తో డ్రా చేయొచ్చు అనమాట. సో ఇక్కడ అయిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా షేప్ కట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ నేను కచ్చకాలు ఇస్తున్నాను చూసారు కదా, అంటే అక్కడ మనం కత్తెరతో కచ్చకాలు ఇవ్వాలి, ఎందుకంటే కుట్టేటప్పుడు చాలా యూజ్ అవుతుందండి. మీకు ప్యాంట్ ఎక్కడ ముడత రాకుండా ఉండడానికి అది యూజ్ అవుతుంది అనమాట. సో ఇటు కార్నర్ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసేమో బెల్ట్, అంటే మనకు పైన నేఫా తీసుకుంటాం కదా, ఇక్కడ ఫోల్డింగ్ వైపు నుంచి నేఫాకి తీసుకోవాలన్నమాట. అప్పుడు మీకు జాయింట్ తక్కువ పడతాయి. తర్వాత ఇక్కడ వచ్చేసేమో బక్రం పట్టీ కోసం మనం సపరేట్గా కాలుకి బక్రం పట్టీ వేయాలి కదా, దానికి క్లాత్ కావాల్సి ఉంటుంది. సో కింద మిగిలిన క్లాత్ని మనం బక్రం పట్టీకి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి పాకెట్ కోసం కావాలంటే ఆ క్లాత్ అయినా తీయచ్చు, లేదా పైపింగ్ కోసం కావాలన్నా ఈ మిగిలిన పీస్ల నుంచి వాడుకోవచ్చు అనమాట. సో కస్టమర్ మెజర్మెంట్ని బట్టి అండి, ఒకవేళ వాళ్ళు చాలా లావుగా ఉన్నారు అని అంటే కొంచెం క్లాత్ తక్కువ మిగులుతుంది, లేదు అంటే సరిపడా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని నేను మళ్ళీ ఇక్కడ ఫోల్డింగ్ అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసాం, తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇప్పుడు మిగిలిందంతా కట్ చేసుకోవాలి. మార్కింగ్ వేసేసుకున్నాం కదా, ఓపెన్స్ వైపునే కుచ్చులు వచ్చేటట్టు చూసుకోండి. తర్వాత లెంత్ చూసుకున్నాము, తర్వాత సైడ్కి అంటే కిస్తా అంటాం అనమాట, ఆ పాయింట్ దగ్గర మార్క్ చేసుకొని ఇవన్నీ మిగిలినవన్నీ ఇలాగ మార్క్ చేసేసుకున్నాం. సో కటింగ్లో మాత్రం ఏ పీస్కి ఆ పీస్ ఫస్ట్ మార్క్ చేసుకొని cutting అయితే చేసేస్తాము. మీకు క్లియర్గా ఉండడానికి అయితే ఇక్కడ పెట్టాను. అండ్ బెల్ట్ వచ్చేసి 9 ఇంచెస్ ఉంటే సరిపోతుందండి, మనం మొత్తం కుట్టుతో సహా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా మనం కింద నుంచి cutting అయితే చేసేసుకోవాలి. ఇక్కడ షేప్ ఇస్తేనే మీకు ఎక్కడ ముడతలు రాకుండా ఉంటుంది. ప్లస్ ఆ కచ్చకాలు కూడా కంపల్సరీ ఇవ్వాలండి. ఇప్పుడు నేను కట్ చేస్తే వచ్చేసి కిస్తా అంటాము. సో చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక నేను కచ్చకాలు ఇస్తున్నాను కదా, కుట్టేటప్పుడు మనం కరెక్ట్గా అంటే రెండు కాళ్ళు కలిపి కుట్టేటప్పుడు మనకి ఆ కచ్చకాలే మంచి గైడెన్స్ అనమాట. ముడత రాకుండా మనకు ఇదంతా క్రాస్ ఉంటుంది కాబట్టి సాగిపోతుంది బట్ట, అలా సాగకుండా ఈ కచ్చకాలు అనేవి బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో నేను మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టినప్పుడు మీకు అది క్లియర్గా అర్థమైపోతుందండి. ఇప్పుడు నేను ఇందాక చూపించాను కదా, ఇవన్నీ కుచ్చులు వస్తాయి అన్నమాట. సో ఫస్ట్ పాయింట్ ఎప్పుడైనా మనం మీకు కిస్తా కుట్టేసుకుంటాం ఇక్కడ, అంటే మనం కుట్టేటప్పుడు ఫస్ట్ పాయింట్ వచ్చి ఇదనమాట. ఇవి రెండు జాయిన్ చేసుకోవాలి, ఇలాగే పెట్టేసి జాయిన్ చేయాలన్నమాట. చూస్తారు కదా, ఇక్కడ డబుల్ కుట్టు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం కింద బక్రం పట్టి కుట్టుకోవాలి. ఈ పని కాగానే ఆ పని చేసుకోవాలన్నమాట. సో బక్రం పట్టి కూడా నేను కింద కాళ్ళ దగ్గర చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇందాక మనం కట్ చేయలేదు కదా, ఇప్పుడు ఆ పీస్ తీసేసుకొని ఇందులో మనకి 2 పీసులు వస్తాయి అన్నమాట. అంటే రెండు కాళ్ళకు సరిపడా క్లాత్ అయితే వచ్చేస్తుంది. సో అది కూడా చెప్పాను కానీ ఒకవేళ కస్టమర్ హైట్ ఎక్కువ ఉన్నా కొంచెం హెల్తీగా ఎక్కువ ఉన్నా కూడా బట్ట కొంచెం తక్కువ పడుతుంది. సో చూసి తీసుకోవాలి. ఒకవేళ అడ్జస్ట్మెంట్ కావాలంటే పైన బెల్ట్ దగ్గర వేరే క్లాత్ కొంచెం యాడ్ చేసి అయినా వేయొచ్చు, ఎందుకంటే అది కనబడదు అనమాట. లేదంటే సరిపోదంటే కస్టమర్కి అప్పుడే చెప్పేసేయాలి, ఇబ్బంది ఉండదండి. మోమాటానికి పోతే మనకే ప్రాబ్లం అనమాట. సో ఇప్పుడు ఇక్కడ సీదా వైపున ఇలాగ బకరం పట్టి పెట్టేసి దీన్ని మనం కుట్టుకొని ఉల్టా వైపుకి తిప్పేసుకోవాలి. సో ఇక్కడ చెప్తే మీకు క్లియర్గా ఉంటుంది కదా అని చెప్పి ఇవన్నీ పాయింట్స్ కూడా చెప్తున్నాను. సో సెకండ్ పాయింట్ వచ్చేసి ఈ విధంగా కింద కాళ్ళ దగ్గర కుట్టేసుకుంటాం అనమాట. చూసారు కదా, ఫస్ట్ అయితే అవి రెండు కలిపి కిస్తా కుట్టేసుకున్న తర్వాత ఈ విధంగా కింద కాళ్ళు అయితే పట్టి కుట్టేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసి ఇప్పుడు బెల్ట్ పని ఉంది కదా, సో బెల్ట్కి వచ్చేసి ఈ విధంగా మనకు కావాల్సిన మెజర్మెంట్ తీసుకోవాలి. ఒకవేళ కస్టమర్ హిప్ ఎంతైనా ఉండనివ్వండి, దానికి 10 ఇంచులు యాడ్ చేసుకుంటే వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది అనమాట. ఒకవేళ హిప్ 40 ఇంచులు అనుకోండి, దానికి ఒక 10 ఇంచులు యాడ్ చేసుకోవాలి. సో 50 ఇంచులు అవుతుంది. 50 ఇంచుల మీ బెల్ట్ మొత్తం కలిపి 50 ఇంచులు ఉండాలి. ఇప్పుడు 2 పీసులు ఉన్నాయి అంటే 25 25 ఇంచులు ఉండాలన్నమాట. ఈ విధంగా చూసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇక్కడ దీనికి వచ్చేసి మనం ఒక హాఫ్ ఇంచ్ మామూలు కుట్టు వేసి జాయిన్ చేసుకుంటాం. అదే మన నాడపట్టి కోసం అయితే 1 ఇంచ్ లోపలికి తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇక్కడ కుట్టు వేసిన తర్వాత ఏ విధంగా ఫోల్డింగ్ అయితే చూపిస్తున్నాను. నేను మళ్ళీ మీకు స్టిచ్చింగ్ వీడియో పెట్టినప్పుడు చాలా క్లియర్గా అర్థమైపోతుంది, అందుకని ఇంత డీటెయిల్గా అయితే చెప్తున్నాను. అంటే అక్కడ వైపు అక్కడ వైపు ఫోల్డ్ చేయాలి, ఇక్కడ వైపు ఇక్కడ ఫోల్డ్ చేయాలి, మధ్యలో కుట్టు వచ్చేస్తుంది. ఇక్కడ మనం కుట్టలేదు కాబట్టి మీకు అక్కడ గ్యాప్ కనిపిస్తుంది అంతే. సో ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ కార్నర్స్కి కుట్టు వేసుకోవాలన్నమాట.
సో ఇంతే అండి. నిజంగా స్టిచ్చింగ్ వీడియో కూడా అసలు స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అనమాట. ఇంత సింపుల్ అని అనిపిస్తుంది Pant cutting అంటే. స్టిచ్చింగ్ కూడా అంతే ఈజీగా చెప్తానండి. సో ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది కదా, నేను చెప్పాను కదా కావాలంటే పాకెట్కి తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ క్రాస్ పీస్ వస్తుంది అనమాట. పైపింగ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎటువంటి డిజైన్ ఉన్నా సరే మనం నెక్లో వేయడానికి, అంటే మనం టాప్ కుట్టేటప్పుడు నెక్ దగ్గర డిజైన్ వేస్తాం కదా, ఈ పీస్ అనేవి బాగా సెట్ అయిపోతాయి అనమాట. తర్వాత ఇక్కడ మిగిలిన క్లాత్ వచ్చేసి పాకెట్కి యూస్ చేయొచ్చు. అది వచ్చేసి ఇంకా జాయింట్లు అయితే వేయాల్సి వస్తుందండి కంపల్సరీగా. ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్గా నేను మీ క్లాత్ పైన cutting అయితే చూపిస్తున్నాను. సేమ్ పేపర్ ఎలాగైతే ఫోల్డ్ చేశానో అలాగే ఫోల్డ్ చేశాను. ఇక్కడ పైన వచ్చేసి కొంచెం ఎగుడు దిగుడు ఉంది కదా, అది ఇంకొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే దాంట్లోనే మనకి నాడా పట్టికి కూడా తీసేసుకోవచ్చు అనమాట. క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఇలా కట్ చేస్తున్నాను. ఒకవేళ క్లాత్ తక్కువ ఉంటే మాత్రం నాడా నేను ఇందులోంచి తీయనండి, లాస్ట్లో మిగిలినప్పుడు అయితే ఆలోచిస్తాను, లేదు అంటే వేరే వైట్ నాడా ఉంటుంది కదా అది ఇచ్చేస్తాను కస్టమర్కి. సో ఇక్కడ లెంత్ అయితే తీసేసుకున్నాను. తర్వాత ఇక్కడ లెగ్ రౌండ్ కూడా తీసుకుంటున్నాను. చెప్పాను కదా 7+1 అన్న తీయొచ్చు, లేదా 6+1 అయినా తీసుకోవచ్చు, కస్టమర్ ఇష్టాన్ని బట్టి అనమాట. అంటే కింద కాల్ రౌండ్ లూజ్ కావాలా టైట్ కావాలని బట్టి తీసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి పైన 6 ఇంచులు వదిలేసి మళ్ళీ 16 ఇంచుల వరకు మార్క్ వేసేసుకొని అక్కడ ఒక కర్వ్ షేప్ కూడా డ్రా చేశాను. తర్వాత ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నాను చూడండి. దీన్ని మనం ఇందాక పేపర్లో చూపించినట్టుగా కొంచెం కర్వ్ షేప్లో తీయాలి. ఇక్కడ మార్కింగ్ మీకు క్లియర్గా లేదండి, కానీ మీకు అందుకని పేపర్తో మళ్ళీ ఒక్కసారి క్లియర్గా చెప్పాను అనమాట. ఎందుకంటే మీకు అక్కడ చూసిన తర్వాత ఇది చూస్తే చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు కింద హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, అక్కడ నుంచే cutting అయితే చేసేస్తున్నానండి. కింద హాఫ్ ఇంచ్ ఎందుకంటే బకరం పట్టి ఫోల్డింగ్ అప్పుడు మనకు కుట్టు కోసం కావాలి కదా, అందుకని ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ తీసుకుంటాము. తర్వాత ఇక్కడ షేప్ ప్రకారం కట్ చేసుకున్నాం. సో ఇక్కడ కచ్చకాయలు అయితే కంపల్సరీ, ఇందాక చెప్పాను కదా ఇవి కంపల్సరీ ఉండాలి. ఒక 3-4 అయినా ఇవ్వచ్చండి, ఇబ్బంది అయితే లేదు. సో ఇంతే. ఇక్కడ ఇంకా నేను సైడ్లో కర్వ్ షేప్ తీయలేదుగా, అది కూడా కట్ చేస్తున్నాను. ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకుని మన దగ్గర జరుపుకుంటే మనం కూర్చున్న చోటు నుంచి ఈజీగా cutting అయితే చేసేయచ్చు అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బెల్ట్ చెప్పాను కదా, ఇక్కడ ఫోల్డింగ్ వైపు నుంచే తీస్తున్నాను చూడండి. మీకు అందుకనే పేపర్ కటింగ్లో చాలా క్లియర్గా చెప్పాను. లేదు కొత్త వాళ్ళు అయితే కన్ఫ్యూజ్ అయిపోతారు, ఎక్కడ నుంచి ఏం కట్ చేస్తారు, ఎట్లా ఫోల్డ్ చేస్తారు. మనం ఎంత క్లియర్గా చూపించినా సరే ఆ డౌట్స్ అయితే వస్తూనే ఉంటాయండి. ఎందుకంటే నేను నేర్పించేటప్పుడు నేను గమనించాను అనమాట. అందుకని ఈ పేపర్ కటింగ్స్ వల్ల మీకు చాలా ఈజీగా అర్థమైపోతుందండి. సో ఫస్ట్ అది మీరు కరెక్ట్గా చూసుకున్నారు అంటే ఈ క్లాత్ పైన కట్ చేసేటప్పుడు ఎంత మీకు క్లియర్ వ్యూ వచ్చేస్తుంది అనమాట. ఓకే ఇక్కడ ఇట్లా ఫోల్డింగ్ ఉంది, ఇక్కడ ఓపెన్స్ ఉన్నాయి, మీకే అర్థమైపోతాయి. సో ఇప్పుడు ఇక్కడ నాకు కావాల్సిన మెజర్మెంట్ ప్రకారం తీసుకున్నాను. చెప్పాను కానీ హిప్ సైజ్ ఎంత ఉందో దానికి 10 ఇంచులు కలుపుకొని ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు 4 భాగాలు ఉన్నాయి. ఇప్పుడు 50 ఇంచులు అనుకోండి, 4 భాగాలు చేస్తే 12.5 ఇంచులు మార్క్ వేసుకొని cutting అయితే చేసేయాలి. పొడవు వచ్చి 9 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మిగిలిన క్లాత్లో వచ్చేసి నేను బక్రం పట్టి కోసం తీసుకుంటున్నాను అనమాట. సో ఎక్కడ ఏ క్లాత్ సెట్ అయితే అది తీసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఫోల్డింగ్లో ఉంది కదా, ఇది నేను బక్రం పట్టి ఇందాక మీకు చూపించాను కదా కింద వైపున, అదే క్లాత్ ఇక్కడ నుంచి తీసేసుకుంటున్నాను. ఇందాక క్రాస్ పీస్ వచ్చేసి పాకెట్కి అందులో నుంచి కట్ చేస్తాను అనమాట. సో ఇక్కడ క్లాత్ కొంచెం ఎక్కువే ఉంది కాబట్టి నేను బక్రం పట్టికి కొంచెం వెడల్పుగానే తీసుకుంటున్నాను. లేదు తక్కువ ఉంది అంటే మాత్రం ఇంకొంచెం చిన్నగా అయినా సరే సరిపోతుంది, అంటే హైట్లో అనమాట, అలా ఉన్నా సరిపోతుంది. సో చాలా ఈజీ. ఇక్కడ బి అని రాస్తాను కదా, బక్రం పట్టికి అని అర్థం అండి.
అండ్ మిగిలిన క్లాత్లో పాకెట్ కన్నాను కదా, సో మీకు మొత్తం విత్ పాకెట్ స్టిచ్చింగ్ చాలా ఈజీగా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. సో మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కనీసం ఒక 20 లైక్స్ ఇవ్వండి. అలాగే ఛానల్ కొత్తగా చూసినట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎవరికైనా అవసరం అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే మీకు మంచిగా అనిపిస్తే ఒక చిన్న కమెంట్ కూడా చేయండి. Thank you so much for watching అండి. బాయ్.